Welcome to Nadal vlogs. మా నాన్నమ్మ చేపల పులుసు అయితే చాలా బాగా పెడుతుందండి. కానీ ఇప్పుడు మా నాన్నమ్మ అయితే లేదు. అదే స్టైల్లో మా బాప పెడుతుంది. అది ఎలాగో చూసేద్దాం. ఇప్పుడు ముందుగా 2 కిలోల చేపలను అయితే తీసుకోవాలి. వీటిని నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకుని కచ్చాపిచ్చా దంచుకుని దాన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక 50 గ్రాముల వరకు చింతపండుని తీసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కలను తీసుకుని అందులో ఒక చిన్న అరకప్పు వరకు ఆయిల్ని అయితే పోసుకోవాలి. ఎందుకంటే చేపల పులుసులో ఆయిల్ ఎక్కువ ఉంటే చేపల పులుసు టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక 5-6 టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. తర్వాత ఇందులో చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. 7-8 పచ్చిమిర్చిని కూడా వేసుకున్న తర్వాత మనం దంచి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా యాడ్ చేసి ఈ ఉప్పు కారం మొత్తం చేప ముక్కలకి పట్టేలాగా మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉప్పు కారం ముక్కలకి పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు వాటర్ని కూడా ఇందులో పోసుకుని ఒకసారి మొత్తం కలుపుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి చేపల పులుసుని అయితే ఉడికించుకోవాలి. అంతకంటే ముందు ఈ చేపల పులుసుని దిష్టి తీసుకోవాలి. ఎందుకంటే మన దిష్టే తగిలి చేపల పులుసు అయితే టేస్ట్ బాగోదంట. అందుకని మా నాన్నమ్మ అయితే సాల్ట్తో దిష్టి తీసేది. అదేవిధంగా మా బాప కూడా దిష్టి తీసిన తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. గరిటతో అయితే కలపకూడదు. గరిటతో కలిపితే ముక్కలు విడిపోతాయి. ఇలా క్లాత్ తీసుకుని ఇలా కలుపుకుంటూ చూసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి 2-3 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి మరో 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల ధనియాల పౌడర్, అర టీ స్పూన్ జీరా పౌడర్ వేసి పులుసు చిక్కపడే వరకు ఉడికించుకోవాలి. ఇలా పులుసు చిక్కబడిన తర్వాత ఇందులో కొత్తిమీర జల్లుకొని చేపల పులుసు దించేసుకోవడమే. మా నాన్నమ్మ చేపల పులుసు అయితే ఇలానే పెట్టేది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.